రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించిన కీలక నేతల గ్రాఫ్ ఎలా ఉంది అని తెలుసుకునే ప్రయత్నంలో భాగంగా ఈరోజు ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారి గ్రాఫ్ పెరిగిందా తగ్గిందా, రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో ఆయనకున్న ఒక నేమ్ని ఆయన తీసేసుకున్నారా, ఇంకా దాన్ని అలాగే కంటిన్యూ చేసుకుంటున్నారా అనేది ఈ వీడియోలో చూద్దాం. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సంబంధించి చూసుకున్నట్లయితే ఇద్దరు కీలక నేతలు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి జగన్మోహన్ రెడ్డి, ఇంకొక వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు. వీళ్ళిద్దరూ సీఎంలుగా చేసుకుంటూ వస్తున్నారు. తొలి దఫా రాష్ట్రం విడిపోయిన తర్వాత చంద్రబాబు నాయుడు, దాని తర్వాత జగన్మోహన్ రెడ్డి, ఇప్పుడు మళ్ళీ చంద్రబాబు నాయుడు సీఎంలుగా చేస్తూ వస్తున్నారు. అయితే ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంపై వీళ్ళిద్దరూ తమ మార్కులు చాలా క్లియర్ కట్గా వేసేశారు. చంద్రబాబు నాయుడు ఉమ్మడి రాష్ట్రంలో ఉన్న, విభజిత ఆంధ్రప్రదేశ్లో ఉన్నా కానీ ఆయన పూర్తిగా అభివృద్ధి వైపు ఆయన తన దృష్టి మొత్తాన్ని పెడతారని, ఆయన విజన్ ఏకాడికి ఇక ఇరవై ముప్పై సంవత్సరాలకి ఫార్ అడ్వాన్స్డ్గా ఉండిద్దని, అభివృద్ధి పైన తప్ప ఆయన సంక్షేమాన్ని పెద్దగా పట్టించుకోరనే పోకడ లేదంటే మాటలు జనాల్లో ఎక్కువగా వినిపిస్తూ ఉంటాయి. మరి జగన్మోహన్ రెడ్డి విషయానికి వస్తే పూర్తిగా సంక్షేమం తప్ప అభివృద్ధి అనేది ఆయన పట్టించుకోలేదని ఇప్పటికీ ఆ సొంత పార్టీ నేతలే అంటూ ఉంటారు. సో ఈ క్రమంలోనే రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం వచ్చేసరికి పూర్తిగా తన గ్రాఫ్ని పెంచుకునే ప్రయత్నంలో భాగంగా ఒకవైపు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అభివృద్ధికి సంబంధించి పూర్తి స్థాయిలో ప్రణాళికలు ముందుకు నడిపించుకుంటూ వెళ్తున్న చంద్రబాబు నాయుడు, అదే సమయంలో సంక్షేమ పథకాలను క్షేత్రస్థాయిలో అమలు చేయడానికి పూర్తిగా ప్రణాళికలు రచించుకున్నారు. అందులో భాగంగానే సూపర్ సిక్స్ హామీలు ఏ అయితే హామీ ఇచ్చున్నారో, ముఖ్యంగా ఫ్రీ బస్ కానీ, తల్లికి వందనం కానీ, గ్యాస్ సిలిండర్లు కానీ, ఇలా సూపర్ సిక్స్ పథకాలు, అన్నదాత సుఖీభవ కానీ, ఇలా సూపర్ సిక్స్ పథకాలకు సంబంధించి వాటిని ఇంప్లిమెంట్ చేసుకుంటూ వస్తూనే మరోవైపు విశాఖ కేంద్రంగా భారీ పెట్టుబడులు పెట్టుకుంటూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజధాని అమరావతిని డెవలప్ చేసుకునే లక్ష్యంగా ముందుకైతే సాగుతూ ఉన్నారు. అయితే రెండు వేల ఇరవై నాలుగులో అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం పూర్తిగా లాస్ట్ టైం ధ్వంసమైన ఆర్థిక వ్యవస్థని గాడిలో పెట్టాలని తీవ్రంగానే ప్రయత్నించింది. అందుకు అందుకు సంబంధించి కేంద్ర ప్రభుత్వంతో కూటమి కూటమిలో భాగస్వామ్యంగా ఉన్న నేపథ్యంలో అటువైపు కూటమితో కేంద్రంలో లాబింగ్ చేసుకుంటూనే రాష్ట్రానికి కావాల్సిన నిధులన్నీ ఏ క్రమంలో కావాలో, ఏ సందర్భాల్లో కావాలో వాటిని తెచ్చుకుంటూనే ఉంది. సో ఈ క్రమంలోనే రాష్ట్ర అభివృద్ధికి కీలకంగా ముందడుగులు వేస్తూనే మరోవైపు సంక్షేమ పథకాలు, యాక్చువల్లీ సంక్షేమ పథకాలు పూర్తి స్థాయిలో అమలు చేయడానికి నిధులు లేవని ఒకనొక సందర్భంలో సీఎం చంద్రబాబు నాయుడు అసెంబ్లీ వేదికగానే దీన్ని చెప్పడం జరిగింది. కానీ ఇప్పుడు రెండో దఫాలో అలాంటి ఆప్షన్ ఇవ్వకుండా, అంటే సంవత్సరం గడిచిపోయింది, ఇప్పుడు సంవత్సరం నడుస్తుంది కుటుంబ ప్రభుత్వం ఏర్పాటయ్యి. ఫస్ట్ వన్ ఇయర్లో అలాంటి మాటలు వినిపించినప్పుడు కూడా సెకండ్ వన్ ఇయర్ అంటే సెకండ్ ఆ సిక్స్ మంత్స్కి సంబంధించి అలాంటి మాటలు వినపడనివ్వకుండా చకచక ఆయన ఏ అయితే హామీలు ఇచ్చున్నారో ఆ హామీల అమలు దిశగా పూర్తి స్థాయిలో అడుగులు వేసుకుంటూనే వచ్చారు. ముందుగా ఫ్రీ బస్ అనేది ఏదైతే బాగా ఇంపాక్ట్ చేసిందో ఫ్రీ బస్ని ఇంప్లిమెంట్ చేసుకుంటూ వచ్చారు. మహిళలకు సంబంధించి గ్యాస్ సిలిండర్లు ఇంప్లిమెంట్ చేసుకుంటూ వచ్చారు. తల్లికి వందనాన్ని పూర్తి స్థాయిలో ఇంప్లిమెంట్ చేశారు. అన్నదాత సుఖీభావను కూడా ఇంప్లిమెంట్ చేసుకుంటూ వచ్చారు. ఇక కీలకంగా ఉన్న ముఖ్యమైన పథకాలన్నింటినీ ఏదైతే ఫీజు రీయింబర్స్మెంట్కి సంబంధించి కానీ, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉద్యోగ కల్పనకు సంబంధించి కానీ వాటన్నిటిపైన ప్రత్యేక దృష్టి సారించారు. అయితే ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వీటికి సంబంధించి పోరాటాలు చేస్తున్నప్పుడు కూడా ఆ పోరాటాలను పూర్తి స్థాయిలో వాళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తనకు ప్లస్ అయ్యే విధంగా చేసుకుంటుంది తప్ప కూటమి ప్రభుత్వాన్ని ఇరుకులు పెట్టేలాగా చేయలేకపోతుందని కొంతమంది రాజకీయ విశ్లేషకులు అయితే అభిప్రాయపడుతూ ఉన్నారు. అయితే రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి సంబంధించి ముఖ్యంగా ఈ వన్ ఇయర్లో రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి సంబంధించి చంద్రబాబు నాయుడు తన గ్రాఫ్ని పెంచుకున్నాడా తగ్గించుకున్నాడా అంటే ముఖ్యంగా ఆయన తన గ్రాఫ్ని పెంచుకున్నాడని చెప్పుకోవాలి. ఎందుకంటే ఇప్పటివరకు ఆయన ఓన్లీ అభివృద్ధి పైన దృష్టి సారిస్తారు, ఆయన సంక్షేమాన్ని పట్టించుకోడు అనే మాటని ఈ ఇయర్లో పోగొట్టుకున్నాడు. పూర్తిగా సంక్షేమం పైన కూడా ఆయన పూర్తి స్థాయిలో దృష్టి పెట్టారు. మరోవైపు మూడు రాజధానుల అంశాన్ని ఏదైతే జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చారో వైజాగ్ని ఆర్థిక రాజధాని చేస్తాను, అక్కడే ఉండి పరిపాలిస్తాను అని ఆయన అన్నారు. కానీ కూటమి ప్రభుత్వం అలాంటిది ఏం కాకుండా అమరావతికి కట్టుబడి ఉన్నాము, అట్ the same time వైజాగ్ని కూడా డెవలప్ చేస్తామన్నారు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత వైజాగ్లో ఎక్కువగా IT సంబంధించిన పెట్టుబడులు కానీ ఏ పెట్టుబడులు వచ్చినా కానీ వైజాగ్లో పెట్టుబడులు పెట్టించడానికి భారీ స్థాయిలో కృషి చేస్తూ ఉంది. ఆ దిశగా అడుగులు కూడా ముందుకు పడుతూ ఉన్నాయి. అయితే రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి పెట్టుబడులు పెట్టిన కంపెనీలు మొత్తం ఇక్కడ ఎస్టాబ్లిష్ అయ్యి ఇక్కడ ఉన్న యువతకి ఉపాధి కల్పన దిశగా ముందుకు సాగాలని కూడా ఒకవైపు, మరోవైపు IT మంత్రి నారా లోకేష్ కూడా ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. అయితే మొత్తం అటువైపు పార్టీ పరంగా చూసుకున్నా ఇటువైపు గవర్నమెంట్ పరంగా చూసుకున్నా నారా చంద్రబాబు నాయుడు పూర్తి స్థాయిలో ఆయనకు సంబంధించి మొత్తాన్ని సెటప్ మొత్తాన్ని రెడీ చేసేసి తన గ్రాఫ్ని ఇంప్లిమెంట్ చేసుకుంటూనే ఎవరికి అవకాశం లేకుండా, ఇంతకుముందు ఆయన జన ఆయన జనాన్ని దగ్గర కూడా వెళ్ళేవారు కాదని టాక్. కానీ ఇప్పుడు ఆయన ఏ నియోజకవర్గానికి సంబంధించి పర్యటన చూసుకున్నా కానీ అక్కడ ఉన్న వాళ్ళతో లోకల్గా మాట్లాడడానికి హై ప్రయారిటీ ఇస్తున్నారు. ఒక్కొక్కరితో ఇంటరాక్ట్ అవుతున్నారు. వాళ్ళ కొట్లలోకో వాళ్ళ కూరగాయల దగ్గరకో లేదంటే వాళ్ళ షాపుల దగ్గరకో ఎవరో ఒకరి దగ్గరికి, మత్స్యకారుల దగ్గరకో ఎవరి దగ్గరికైనా ఆయన వెళ్ళి వాళ్ళతో ఒక ten to fifteen minutes interact అయ్యి ఆయనే స్వయంగా ప్రతి నెల వెళ్ళి పెన్షన్లు ఇవ్వడం కూడా జరుగుతూ ఉంది. సో ఈ క్రమంలో ప్రతి నెల ఆయనకు వచ్చిన అందిపుచ్చుకోవడానికి వచ్చిన ప్రతి ఆస్కారాన్ని ప్రజలతో గడిపేందుకు తీవ్ర స్థాయిలో ఆయన కృషి చేస్తూనే ఉన్నారు. మరో పదిహేను ఏళ్ళు కూటమి ప్రభుత్వం అధికారంలో ఉండాలి, ఆ దిశగానే అడుగులు వేస్తున్నామని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కూడా ఇక్కడ చెప్తూ ఉన్నారు. సో ఇదంతా జరగాలంటే పూర్తి స్థాయిలో అందరూ ప్రజా జనాల్లోనే ఎక్కువ ఉండాలి. ఒకవేళ జగన్ మళ్ళీ వస్తే అన్న థాట్ ఎక్కడా రానివ్వకుండా జగన్ జనాల్లోకి వెళ్తే మాస్ గ్యాదరింగ్ ఎక్కువ అవుతూ ఉండిద్ది. సో ఆ గ్యాదరింగ్ని ఆ గ్రాఫ్ని మనం కూడా పట్టుకోవాలి, మనలో కూడా మనకు కూడా జనంతో డైరెక్ట్ ఇంటరాక్షన్ ఉండాలనే దిశగా చంద్రబాబు నాయుడు అడుగులు వేస్తున్నారు. సో జనంతో ఇంటరాక్షన్ కోసం ఒకవైపు నెల నెల ప్రభుత్వానికి సంబంధించిన ప్రభుత్వ కార్యాల కార్యకలాపాల ఎస్టాబ్లిష్మెంట్ కోసం ఆయా నియోజకవర్గాలకు వెళ్ళినప్పుడు అక్కడ ప్రజలతో మమేకం అవుతున్నారు. At the same time party కేంద్ర కార్యాలయంలో తీసుకుంటున్న ప్రజావేదికకి సంబంధించి కానీ స్పందన లాంటి కార్యక్రమాలకు కానీ ప్రజా సమస్యల పరిష్కార వేదికకి సంబంధించి కానీ వారే చంద్రబాబు నాయుడు లేదంటే నారా లోకేష్ ఇద్దరు ఎవరో ఒకరు డైరెక్ట్గా అక్కడికి వచ్చిన వాళ్ళతో ఇంటరాక్ట్ అవుతున్నారు. సో రెండు వేల ఇరవై ఐదు కంప్లీట్ జనవరి నుంచి డిసెంబర్ వరకు చూసుకున్నట్లయితే పూర్తి స్థాయిలో సీఎం చంద్రబాబు నాయుడు తన గ్రాఫ్ని పూర్తి స్థాయిలో పెంచుకున్నారని చెప్పాలి. సో ఈ ట్వంటీ ఫైవ్ ట్వంటీ ఫైవ్కి సంబంధించి చంద్రబాబు నాయుడు సీఎంగా, దాంతోపాటు తెలుగుదేశం పార్టీ అధ్యక్షులుగా ఆయన పర్ఫార్మెన్స్ గురించి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for watching.